అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. హిందూ సంప్రదాయంలో తులసి మొక్కకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇంట్లో తులసి మొక్కను పెట్టడం వల్ల శుభం చేకూరుతుందని పెద్దలు చెబుతారు. ఇది కేవలం ఒక మొక్క మాత్రమే కాదు, లక్ష్మీదేవి అవతారంగా పూజించబడుతుంది. తులసిని విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. అందుకే తులసి మొక్కకు ప్రతిరోజు కూడా పూజించడం, దీపం వెలిగించడం ఎంతో మంచిదని అంటారు. తులసి మొక్కలో కొన్ని ప్రత్యేకమైన ఆచారాలు కూడా ఉన్నాయి. వాటిలో ఒకటి, మొక్కను నాటినప్పుడు దాని వేరుల వద్ద మట్టిలో ఒక రూపాయి బిళ్ళను లేదా వెండి, రాగి నాణాలను పాతిపెట్టి చూడండి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది. ఇది వ్యర్థంగా అనిపించినా కూడా ఇది శాస్త్రపరంగా, ఆధ్యాత్మికంగా చాలా గొప్ప ఫలితాలు ఇస్తుంది. నమ్మకం ఉంది. తులసి మొక్కలో రూపాయి బిళ్ళను పెట్టడం వల్ల ఇంట్లో సిరి సంపద నిలిచి ఉంటాయని, లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని పెద్దలు చెబుతుంటారు. అయితే కేవలం ధనలాభం కోసమే కాదు, శని, రాహు, కేతు వంటి గ్రహాల దోష నివారణకు కూడా ఇది ఉపయోగపడుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఇది ఒక పరిహారంగా సూచించబడుతుంది. శని దోషం, రాహు దోషం, కేతు ప్రభావం వల్ల బాధపడేవారు తులసి మొక్క వద్ద కాయిన్ పెట్టి పాతిపెట్టి ప్రతిరోజు కూడా దీపం వెలిగించి చూడండి. ఇలా చేస్తే మీ దోషాల ప్రభావం కూడా తగ్గుతుంది. అంతేకాదు, ఇది ముఖ్యంగా మనకు వాస్తు దోషాలు ఇలాంటివి ఏమన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెంచి దాని వేరుల వద్ద నాణం పెట్టడం వల్ల ఇంట్లోని వాస్తు లోపాలు కూడా తగ్గుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పితృదోష నివారణ కూడా ఇది పరిష్కార మార్గంగా చెప్పబడుతుంది. రూపాయి బిళ్ళను, వెండి నాణాలను తప్పకుండా పాతిపెట్టండి. కేవలం మొక్క నాటేటప్పుడు మాత్రం ఇలా చేయండి. తులసి మొక్కను నాటేటప్పుడు ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఇంట్లో డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే ఇంట్లో వాస్తు దోషాలు ఎలాంటివి ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. రూపాయి నాణ్యంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంటే మనం ధనం దాచిపెట్టడం వల్ల లక్ష్మీదేవి మనకు ఎన్నో సమస్యల నుంచి కాపాడుతుంది. ధనంకి అంతటి శక్తి ఉంది. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు రావు. తులసి మొక్క దగ్గర మీరు ఆవు నెయ్యితో ప్రతి శనివారం దీపం వెలిగిస్తే మీకు ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరందరూ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరందరూ కూడా ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః.